మన పిల్లలు మనల్ని డబ్బులు సంపాదించే మెషిన్స్ లాగే చూస్తున్నారండి. మీరు నమ్మినా నమ్మకపోయినా కొన్ని వాస్తవాలు చెప్పుకోవాల్సిందే కదా. రీసెంట్గా జరిగిందే చెప్తున్నానండి. పిల్లాడిని ఇంజనీరింగ్ చదివిస్తే వాడిని వాడు ఉద్ధరించుకుంటాడు, మనల్ని కూడా ఉద్ధరిస్తాడు అని చెప్పి ఎన్నో ఆశలు పడి అక్కడ ఇక్కడ అప్పు సొప్పు చేసి మంచి కాలేజీల్లో జాయిన్ చేసి చదివిస్తే ఆ పిల్లాడే వచ్చి ఆ చదివించిన తల్లిని అడ్డంగా నరికేసిన తర్వాత ఈడ్చుకొచ్చి బయటపడేసి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి హాయిగా టీవీ పెట్టుకొని చూస్తుంటే రీసెంట్గా జరిగిన సంఘటన. అంటే దీని వెనకాల ఎన్ని లోపాలు ఉన్నాయి, ముందు మన తప్పులేంటో చూద్దాం, ఆ తర్వాత కుర్రాళ్ళని ఎలా పెంచాలో తర్వాత చూద్దామండి. యశ్వంత్ కుమార్ రెడ్డి అనే కుర్రాడు చేసిన పని ఇదంతా కూడా. పొద్దుటూరు లక్ష్మీదేవి గారు గవర్నమెంట్ టీచరే, పాపం మహాతల్లి చదువు వగేరా అన్నీ చెప్పింది, కానీ ఫైనాన్షియల్ డిసిప్లైన్ నేర్పలేదు. ఆ పొరపాటు మనం చేయకూడదని చెప్పి ఇది చేస్తున్నానండి. వాడిది అయిపోయింది. చెన్నైలో మంచి కాలేజీ ఇంజనీరింగ్ చదివాడు. అందరి కుర్రాళ్ళలాగే ఇంజనీరింగ్ అవ్వకపోతే ఏదో కోచింగ్ కోసం హైదరాబాద్ వెళ్ళాడు, అక్కడ ఉంటున్నాడు. ఏమేమో నెల నెల డబ్బులు పంపిస్తుంది. పంపించినంతకాలం ఓకేనండి. 99 సార్లు పంపించి 100వ సారి పంపించకపోతే చెడ్డైపోతాం చూడండి మనం. అట్లాగా 10,000 అడిగాడు ఒకసారి. ఒరే 10,000 ఎందుకురా నీకు ఆ చెడ్డ అలవాట్లు అవి ఇవి వస్తున్నాయి, పిచ్చి పిచ్చి ఖర్చులన్నీ చేస్తున్నావు, నేను ఇవ్వను అని చెప్పి కేకలేసింది. అంతే. దానికి అక్కడి నుంచి వాడు పని కట్టుకొని వచ్చేసి ఇంట్లోకి వచ్చి అమ్మని కొట్టాడండి. ఈలోపు వాళ్ళ నాన్న వస్తే ఆ నాన్నను తోసేసి ఇంకో గదిలోకి తలుపేసేసి కత్తి పెట్టుంటే అది తీసుకొని దారుణంగా ఆవిడ్ని నరికేసి చంపేసి బయటపడేసి ఇంట్లోకి వెళ్ళి కూర్చొని హాయిగా టీవీ పెట్టుకొని చూస్తున్నాడండి. అంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్తే పోలీసులు వచ్చేదాకా క్రైమ్ సీన్ ఇది అన్నట్టు. పిల్లలు చూశారు కదా ఎంత దారుణంగా ఉన్నారో. కారణం ఏంటి అంటే ఆ డబ్బు విలువ తెలియకపోవడం. ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి, అవి తర్వాత మాట్లాడుకుందాం. ఫైనాన్షియల్ డిసిప్లిన్ మనం చిన్నప్పటి నుంచి నేర్పట్లేదండి. మంచి కాలేజీలో చదివించాలి, ఫిజిక్స్ బాగా చెప్పించాలి, కెమిస్ట్రీ చెప్పించాలి, మ్యాథమెటిక్స్కి ట్యూషన్ పెట్టించాలి, ఇవన్నీ అనుకుంటున్నాం, పెట్టిస్తున్నాం, చదువుతున్నారు. కానీ ఎంత చదివి ఉపయోగం ఏముంది? ఒక రూపాయి ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి పోతుంది, ఎంత కష్టపడితే రూపాయి వస్తుంది అనేది తెలిస్తే కదా. అంటే చిన్నప్పటి నుంచి వాడికి రూపాయి సంపాదించక తప్పని పరిస్థితిని ఎప్పుడు క్రియేట్ చేశారు? మీరు సైకిల్ షాపులో పంచర్లు వేయిస్తారంటే చిన్నప్పుడు మా నాన్న అదే చేసేవాడండి. ఖాళీ ఉంటే పొలం తీసుకెళ్ళిపోయేవాడండి. అంటే ఆ 10 రూపాయలు ఎంత కష్టపడితే వస్తాయో తెలుసు కాబట్టి నేను 15 సంవత్సరాలైనా ఈ షర్టు వాడుతూనే ఉంటాను. విషయం చెప్తున్నానండి, ఎందుకంటే ఆ విలువ తెలుసు కాబట్టి. పిస్నార్తనం వేరు ఇక్కడ. సో మరి మీరు మీ పిల్లలకి ఆ ఫైనాన్షియల్ డిసిప్లిన్ నేర్పుతున్నారా? సంపాదన అంటే ఎంత సంపాదిస్తే కొన్ని రోజులైనా కానీ ఎంత కష్టపడితే ఎంత సంపాదన వస్తుందో తెలిసినప్పుడు ఇలాగ అమ్మా నాన్నని పీడించడం ఏంటి, వచ్చి చంపేసే పరిస్థితి ఆ ఇంట్లోనే జరిగింది అనుకుంటున్నాం. మన ఇంట్లో జరగకపోవడానికి అవకాశం ఉందంటారా? కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఫాలో అవుతూ ఉండండి.